తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల పార్టీగా అధికారంలో అందరినీ భాగస్వామ్యం చేయాలి అనేటువంటి విధానంతో నందమూరి తారక రామారావు గారి యొక్క అభిప్రాయంతోనూ, సిద్ధాంతంతోనూ, విధానంతోనూ, సూక్తులతోనూ ఏర్పడినటువంటి పార్టీ. అందులో గతంలో ఎప్పుడు కూడా అధికారం కొందరికే ఉండేది, ఇది కాదు అందరిది అని చెప్పి నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్పష్టమైనటువంటి విధానంతో ఇది సామాజిక సమతుల్యత కోసం చేసేటువంటి ఎన్నికలు కావచ్చు, లేదా ఇతరత్ర పార్టీ కార్యక్రమాల్లో కావచ్చు, పార్టీ విధానాల్లో కావచ్చు, పార్టీ హోదాల్లో కావచ్చు, అన్ని రకాలుగా సమానంగా చూడాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు ఇరువురు. పార్టీ యొక్క విధానం, సిద్ధాంతం కూడా ఇదే. అందుకే అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఈరోజు బీసీ జయహో బీసీ సదస్సు, ఈ సదస్సులో కూడా వివిధ రకాలుగా వక్తలు మాట్లాడడం జరిగింది. ప్రజల్ని కూడా మేము చైతన్యం చేయడానికి ఈ యొక్క సదస్సు కూడా దోహదపడుతూ ఉంది. ఈ జిల్లాలో జిల్లా పరిషత్తులు అగ్రవర్ణాలకు ఇచ్చేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే బీసీలకు ఇచ్చారని, అదేవిధంగా మంత్రి పదవుల్లో కూడా బీసీలకు అవకాశాలు ఇచ్చారని, ఈ విధంగా పలు రకాలుగా మా వంతు ప్రయత్నంగా కార్యక్రమాలు నిర్వహించాం. అందులో భాగంగానే ఈరోజు జయహో బీసీ సదస్సు అనంతపురం నియోజకవర్గంలో జరిగింది. ఈ పెద్ద ఎత్తున ప్రజలు కూడా వచ్చారు. అందరూ కూడా ధన్యవాదాలు పేరు పేరున.
Thank you.